ఏం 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 తీయండి, ఏంది రౌడీజం ఏంది ఇది? తీయండి, ఓ చూద్దాం. ఏం లేడీస్ కార్పొరేటర్ వీళ్ళు రౌడీలు కాదు. Ladies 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 ఉన్నారు, పిల్లలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, లేడీస్ పిల్లలు ఉన్నారు.
నువ్వు
ఏందక్క చిన్న పిల్లలు ఉన్నారని లేకుండా లేడీస్ ఉన్నారని లేకుండా. ఆగు ఆగు ఆగు. ఏంది?
పంపండి రమ్మంటే మా వాళ్ళు కదా. చిత్తూరులో మా ప్రకారం
What is this? What is this? What is going on here?
ఇక్కడ మీరు అక్కడ ఎమ్మెల్యే కుమారుడుగా ఉండి, ఇక్కడ మాజీ ఎమ్మెల్యే కుమారుడుగా ఉండి బెదరా కరెక్ట్ కదా బెదరా?
మీ డోర్ ఎందుకు మీ ముందే కదా డోర్ క్లోజ్ చేస్తున్నారు?
అంటే ఇది మీ ఊరని మీరు చేయించాము, మేమేం కాదల్లా.
Chittoor మీ ఊరని చెప్పేసి మీరు ఈరోజు రౌడీజం చేస్తున్నారు.
ఎందుకు మరి ఏం లేనప్పుడు ఎందుకు చేస్తారు వీడియోలో?
పంపిస్తే వెళ్ళిపోతాం కదా, ఆఫ్ చేసుకొని పంపిస్తే ఆఫ్ చేసుకొని వెళ్ళిపోతాం కదా,
అందుకే సరి చెప్తాను కదా.
అందరం అన్నదమ్ములు లాగుండే వాళ్ళం.
పంపిస్తే ఆఫ్ చేసుకొని వెళ్ళిపోతాం.
కాదు.
పంపిస్తే వెళ్ళిపోతాం కదా. ఇదంతా ఇప్పుడు ఈ హోటల్కి ఎందుకు వచ్చినారు అన్న చెప్పండి మీరు?
ఈరోజు
హోటల్కి ఎందుకు వచ్చినారు? హోటల్కి ఎందుకు వచ్చినారు? హోటల్కి ఎందుకు వచ్చినారు?
ఎవరో ఒక వ్యక్తి కోసం మీరందరూ వీధిలో పడాలి. మాకు సంఖ్యాబలం లేకపోతే మీరు రావడం కరెక్ట్ కాదు. సంఖ్యాబలం లేకుండా దౌర్జన్యం చేయడం అంటే ఇది రాంగ్ మెసేజ్. ఇది మీ పార్టీకి కూడా మంచిది కాదు.
మీరు ఒక కొత్త సాంప్రదాయానికి తెరదీసినారు అన్న.
నిన్న మొత్తం తిరుపతిలో ఆస్తులు పగలగొడుతున్నారు. ఇంతవరకు ఎవరు ఆస్తులు పగలగొట్టారు?